కులగణన survey చేస్తేందుకు ఆఫీసర్లు అందరూ కట్టగట్టుకొని సీఎం రేవంత్ సార్ దగ్గరికి పోయిర్రట. మరి సీఎం సారు సెక్రటేరియట్లో ఉంటాడని సచివాలయంకు పోయినరా, లేకుంటే ఇంటికి పోయి ఇంటి లాదలను అడిగి వివరాలు అరుచుకున్నారా? రేవంతాల్ గారికి ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కార్లు ఉన్నాయి, అన్ని బరాబరే రాసుకురా? ఇది అరుచుకుందాం పరి. ఇగో వీళ్ళే ముఖ్యమంత్రి గారి ఆస్తిపాస్తులు, ఆయన ఇంటోళ్ళ పేర్లు కులగణన సర్వేరా ఎక్కించే ఆఫీసర్లు. ఇట్లా సీఎం సార్ దగ్గరికి పోయి, సారు మీరు పెట్టిన కులగణన survey ఆఫీసర్లము, మీరు కూడా మీ కులము, గోత్రము, ఇంటిలాదులు, ఆస్తిపాస్తులు, అప్పులు, ఆమ్దాని అంతా కూడా మాకు చెప్పితే రాసుకుంటామని అన్నారట. ముఖ్యమంత్రి సార్ ఇట్లా కాగితాలు తీసుకొని రాసుకుంటా మరి కులగణన survey చేస్తేందుకు పోతే పబ్లిక్ ఏమనుకుంటుర్రు, అన్ని వివరాలు మంచిగానే చెప్తున్నారా లేకుంటే ఏమన్నా సతాయిస్తురా అని ఆఫీసర్లను అడిగినరట. సతాయింపంటే మామూలు సతాయింప, మీరు అప్పట్లో టీడీపీలో ఉన్నప్పుడు చెప్పిన మాటలే వీడియోలు చూపెట్టుకుంటా అప్పుడు అట్లా చెప్పిన సారు ఇప్పుడు ఇట్లా survey ఎట్లా చేయించబట్టే అని మామూలుగా గోసపుచ్చుకోలేదు. అయినా మా కర్తవ్యాన్ని నెరవేర్చినము, కాగితాల వాళ్ళ కులం కానుంచి ఆస్తుల దాకా అన్ని వివరాలు ఎక్కించినమా నరట. సర్కారు నౌకరు చేసే ఆఫీసర్లు అందరూ కూడా కులగణన సర్వేల వివరాలు నమోదు చేసుకునేటట్టు కొత్త స్పెషల్ డ్రైవ్ పెట్టాలని ఆడున్న ఆఫీసర్లతోనే సీఎం సార్ కూడా అనుకొచ్చిండట. మళ్ళా అదేన్ని రోజులు నడుస్తుందో. ఇట్లా చెప్పని పనులు ముంగటేసుకొని చెప్పిన ఆరు గ్యారెంటీలు మాత్రం పురాగా అమలు చేస్తలేరు. ఎప్పటి వరకు చేస్తారు సారు? కులగణన survey చేసినట్టే అవిటిని కూడా చిట్కు చిట్కున చేస్తే ఇప్పటికీ ప్రజలు ప్రభుత్వ పథకాలు పొందేటోళ్ళు కదా అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.